హాయ్ అండి, అందరికీ వందనాలు. మీరు ప్రోమో వీడియో చూశారు కదా. ప్రోమో వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మోషే తన యొక్క మామ మందలను మేపుచు పర్వతం మీదకు వెళ్తాడు. ఆ పర్వతం మీద ఒక పరిశుద్ధమైనది కనిపిస్తుంది. ఆ పరిశుద్ధమైన దాన్ని ఏమంటారు? ఆ యొక్క పరిశుద్ధమైన దాని గురించి explanation వీడియోలో ఉంటూ ఉండిద్ది అని చెప్పాను కదా. ఆ పరిశుద్ధమైన దాన్ని మనం ఏమని పిలుస్తూ ఉంటాము అంటే, దేవుడు మోషే అక్కడ ఉండి మందను మేపుతూ ఉన్నప్పుడు దూరం నుండి ఒక పొదలో నుండి మంట వస్తుంది. మండుచున్న మంట వస్తుంది. ఆ మంట వచ్చినప్పుడు ఆ మంటలో నుండి ఒక వాక్కుని వస్తుంది. ఆ వాక్కుని పరిశుద్ధమైన స్థలం అంటారు. అక్కడున్న ఆ మండుచున్న ఆ యొక్క ప్లేస్ని పరిశుద్ధమైన స్థలము అంటారు. దీనికి ఆన్సర్ చెప్పేశాను కదండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. మోషే తన యొక్క మామ మందలను మేపుచూ ఆ పర్వతం మీదకి వస్తాడు. ఆ పర్వతం మీద ఈ యొక్క మండుచున్న యొక్క పొదను చూసి మోషే ఆ పొద ఏంటా అని తెలుసుకుందాము అని అక్కడికి వెళ్తాడు. వెళ్తే అక్కడంట పొద అంట బాగా మండిపోతుందంట. ఆ పొద మండిపోతున్న ఆ పొదను చూసి ఏంది ఇంతలావును మండుతుంది, అసలు ఏముంది అని చూద్దామని దగ్గరికి వెళ్దామని దగ్గరికి వెళ్తాడంట. దగ్గరికి వెళ్తే అంట పొద మాత్రం కాలిపోలేదు, కానీ మంట మాత్రం దగా దగా మంట వస్తుందంట. ఆ మంట చూసి మోషే ఎంతో ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇంతలా మండుతుంది, కానీ ఈ చెట్టుకి ఏమీ కాలేదు, ఈ యొక్క పొదకి ఏమీ కాలేదు అని అనుకుంటా ఆశ్చర్యంలో ఉంటూ ఉంటాడు. ఆ సమయాన ఆ పొదలో నుండి ఒక వాక్కు వచ్చి, మోషే మోషే ఆగు, ఇక్కడికి రావద్దు, అక్కడ ఆగు, ఇది పరిశుద్ధమైన స్థలం, నీ యొక్క చెప్పులను బయట విప్పేసి రా అని సెలవిస్తున్నట్లుగా అక్కడ మనకి కనిపిస్తూ ఉండిద్ది. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 3వ అధ్యాయంలో ఉంటూ ఉండిద్ది ఈ యొక్క స్టోరీ రెఫరెన్స్. ఇంకా అక్కడ ఆ మోషేతో ఆ యొక్క దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈయన చెప్పులు విప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాడు ఆ పొదకల్లు ఆశ్చర్యంగా. ఇంకా ఆశ్చర్యం షాకింగ్లో ఉన్నాడు కదా. ఆ పొదకళ్ళు అంతే చూస్తూ ఉన్నప్పుడు మళ్ళీ దేవుడు మాట్లాడతాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని వాక్యం వినిపించగానే మోషే తల దించుకొని తల మూస ఇలా పెట్టేసుకుంటూ ఉంటాడు. మోషే ఆశ్చర్యంలో ఆ యొక్క దేవుడు అని చెప్పంగానే ఆయన వైపు కూడా చూసే అంత అర్హత నాకు లేదు అన్నట్లుగా ఏం చేస్తాడు, కళ్ళు మూసేసుకుంటాడు, చేతులు అడ్డం పెట్టేసుకుంటాడు మోషే. ఇంకా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, ఐగుప్తు దేశంలో నా ప్రజలు దుఃఖముతో ఉన్నారు, దుఃఖముతో నాకు మొరపెడుతూ ఉన్నారు, నా ప్రజలను విడిపించటానికి నువ్వు అక్కడికి వెళ్ళాలి అని దేవుడు సెలవిస్తూ ఉంటాడు. ఆ మాటకు మోషే, నేనే పాటి వాడిని దేవా, నేను అక్కడి నుండి వచ్చిన వాడిని, నేను తెలియకుండా ఉంటానా ఆ యొక్క రాజుకి, నేను కంపల్సరీ తెలుస్తాను కదా దేవా అని అడుగుతూ ఉంటాడు. అంటే ఈ యొక్క స్టోరీ ఇంకా ఉంది, దీనికి కంటిన్యూషన్. ఆ కంటిన్యూషన్ చెప్పాలి అంటే అది వేరే భాగంగా మారిపోతూ ఉండిద్ది, వేరే పార్ట్గా మారిపోతుంది. రేపటి వీడియోలో దాన్ని కంటిన్యూషన్ చేస్తాను. ఈ వీడియోలో ఇంతవరకు అసలు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అనేది చెప్పేసి ముగిస్తూ ఉంటాను. ఈ యొక్క పొద దగ్గరికి వెళ్ళేటప్పుడు అసలు ఏంటి అనేది ఆ యొక్క మోషేకి అనిపిస్తూ ఉండిద్ది. మనం కూడా ఏదైనా గొడవలు జరుగుతున్నప్పుడు, లేకపోతే ఏదైనా ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఏం చేస్తాము? ఆశ్చర్యంలో ఉండి ఆ చూడాలి అనే ఆసక్తితో మనం వెళ్తాం, చూస్తాం. అలానే మోషే వెళ్ళాడు, ఓన్లీ చూద్దాంలే అన్నట్లుగా వెళ్ళాడు. అలానే ప్రభువులో వచ్చిన వాళ్ళు కూడా దేవుడి సన్నిధికి వెళ్దాము, ఈ బలహీనతను బట్టి తగ్గిద్దని చెప్తున్నారు కదా, లేకపోతే ఆయన దగ్గరికి వెళ్తే మనశ్శాంతిగా ఉండిద్దని చెప్తున్నారు కదా అని వెళ్తారు. ఓకే, వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ మోషే ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకుంటాడు. అనుకొని కొంచెం దగ్గరికి వెళ్తాడు. అలానే మనం కూడా దేవునిలోకి వచ్చింది ఒక సమస్యను బట్టో ఒక ఇబ్బందిని బట్టో దేవుడి దగ్గరికి వస్తాం. వచ్చి వస్తూ ఉంటే ఆయన యొక్క ప్రేమ చొప్పున మనం కొద్దిగా దేవుడి యొక్క ప్రేమ చొప్పున కొద్దిగా ముందుకు వేస్తాం. కొన్ని విషయాలు వాక్యానుసారంగా అయినా మనం కొన్ని నేర్చుకొని ఒక అడుగు, ఒక స్టెప్ ముందుకు వేస్తాం మోషే వేసినట్లుగా. వేసిన తర్వాత మోషే ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ఆయన ఏం వేసుకొని వచ్చాడు? చెప్పులు వేసుకొని వచ్చాడు. ఇది పరిశుద్ధమైన స్థలం కాబట్టి నీ యొక్క చెప్పులు అక్కడే విప్పేసి రమ్మని దేవుడు మాట్లాడుతూ ఉంటాడు మోషేతో. అప్పుడు మోషే ఏం చేస్తాడు? తన యొక్క చెప్పుల్ని వదిలేసి వస్తూ ఉంటారు. ఇక్కడ మనం గ్రహించాల్సిన పాయింట్ ఏంటి అంటే, మనం కూడా దేవుళ్ళలోకి వచ్చాం. దేవుళ్ళలోకి వచ్చి ఒక స్టెప్పు ఎక్కువగానే మనం నేర్చుకున్నాం. కానీ ఎక్కువగా నేర్చుకున్నాం, కానీ ఇంకా మన కాళ్ళకు అంటుకొని ఉన్న ఎన్నో తప్పులు, ఎన్నెన్నో పాపాలు, ఎన్నెన్నో శాపాలు ఇంకా మనకి మన యొక్క పాదాల దగ్గర ఉన్న మట్టిలాగే ఆ యొక్క చెప్పులు ఎన్నెన్నో ప్రాంతానికి తిరిగి వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో చోట్లకి తిరిగి వస్తూ ఉంటాయి ఆ చెప్పులు. వాటిని విప్పొస్తేనే నువ్వు ఎలిజిబుల్ అని దేవుడు సెలవిచ్చాడు. అలానే మనం కూడా దేవుడి యొక్క రక్తాన్ని, దేవుడి యొక్క శరీరాన్ని మనం ప్రతి ఆదివారం తీసుకునేటప్పుడు మనం కూడా వాటిని వదిలేసుకొని రావాలి. వాటిని చెప్పులు ఎలా అయితే పరిశుద్ధమైన మందిరంలోకి మనం వచ్చేటప్పుడు చెప్పులు బయట విప్పి ఎలా వస్తామో, మనం బల్లారాధన తీసుకునేటప్పుడైనా, దేవుడి దగ్గర నిలబడి మనం ప్రార్థన చేసేటప్పుడైనా, వాక్యం చదివేటప్పుడైనా మనం ఏం చేయాలంటే, మన యొక్క చెప్పులను ఎలా అయితే ఇప్పివేసి వస్తామో మన యొక్క హృదయాన్ని కూడా అలానే శుభ్రపరచుకొని మన యొక్క హృదయాన్ని కూడా అలానే విడిచిపెట్టేసి వ్యర్థమైన వాటిని, వ్యర్థమైన ఆ క్రియలను విడిచిపెట్టి రావాలి. చెప్పులు వేసుకొని మనం అనేకమైన ప్రాంతానికి వెళ్తాము. ఆ మట్టి మన యొక్క కాళ్ళకు అంటకుండా ఉండాలి అని ఒక చెప్పులు వేస్తాము. లేకపోతే ఏ గాయము మన పాదాలకి తగలకూడదు అన్నట్లుగా చెప్పులు వేసుకుంటాము. అలానే మనము కూడా మనకు ఉన్న మురికి కూడా దేవుడికి తగలకూడదు అంటే మనలో ఉన్న చెడుతనం అనే చెప్పుని మనం విడిచిపెట్టేసి రావాలి. నెగటివ్ ఆలోచనని విడిచిపెట్టి రావాలి. యవనస్తులైన వాళ్ళు ఏయేయో ఆలోచిస్తూ ఉంటాడు. లోకపు కోరికలు ఎంతగానో ఆసక్తితో ఉంటూ ఉండిద్ది. లోకపు ఆకర్షణలు లాగుతూ ఉంటాయి యవనస్తులకు ఒక అయస్కాంతం లాగా. అలా లాగిన వాటిని మనం వదిలేసుకొని దేవుళ్ళు నిలబడినప్పుడు మనం దేవుడి యొక్క వాక్కును వింటాము. ఈ మోషే కూడా దేవుడి మాటను గౌరవించి ఆ చెప్పులు అక్కడే విడిచిపెట్టేసి లోపలికి వస్తాడు. ఎప్పుడైతే దేవుడి మాటను విని వచ్చాడో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు అంటే, తండ్రి నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని మాట్లాడతాడు. మాట్లాడంగానే మోషే తన యొక్క కళ్ళు మూసుకుంటాడు, తల దించుకుంటాడు. ఎందుకంటే గొప్ప దేవుడు నాతో మాట్లాడటం ఏంటి, ఈ యొక్క పాపితో మాట్లాడటం ఏంటి అని తల దించుకొని మౌని అయి ఉంటాడనమాట. నేను నిన్ను చూడటానికి కూడా ఎలిజిబుల్ కానయ్యా, నీ యొక్క మాట వినటానికి కూడా నేను ఎలిజిబుల్ కానయ్యా అని తల వంచుకొని తన ముఖాన్ని దేవుడికి చూపించటానికి కూడా ఇష్టపడ్డు. ఎందుకంటే ఆయన ఆ ఐగుప్తులో నుండి పారిపోయి వచ్చాడు కదా మోషే. అలానే మనం కూడా దేవుడు వద్దన్న వాటిని చేస్తూ ఉంటారు కొంతమంది. దేవుడిలోకి వచ్చి కూడా దేవుడు వద్దన్న వాటిని అయ్యే కావాలనుకొని వాటినే చేస్తూ ఉంటారు. ఆ వాటినే చేస్తున్నప్పుడు దేవుడు ఎప్పుడైనా మనతో వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు మనం తలదించుకునే పరిస్థితిగా మనకు అనిపిస్తూ ఉండిద్ది. అలాంటి పరిస్థితి నీకు కలిగినట్లయితే నువ్వు కూడా దేవుడి ఎదుట క్షమాపణ కోరుకొని ఉండాలి. క్షమాపణ అడిగినప్పుడు దేవుడు మనల్ని క్షమించే దేవుడు. అలానే ప్రతిరోజు తప్పు చేసి ప్రతిరోజు క్షమాపణ కోరకూడదు. ఒకసారి క్షమాపణ కోరావు అంటే ఆ క్షమాపణ దేనికోసం నువ్వు కోరి ఉన్నావో, ఏ తప్పు చేసి క్షమాపణ అడిగావో ఆ తప్పుని ఇంకా చేయకుండా ఉండే రీతిగా మనం ఉండాలి అనేది కూడా ఈ యొక్క మాటల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా మోషే అక్కడ దేవుడి యొక్క మాటను వింటాడు. మాటను విని దేవుడు మాట్లాడతాడు, ఐగుప్తులో బాధపడి దుఃఖములో ఉండి నాకు ప్రార్థన చేస్తున్న నా ప్రజలను నువ్వు విడిపించాలి అని చెప్పినప్పుడు ఆయన నేనెలా విడిపిస్తానయ్యా, నా వల్ల ఏమైద్దయ్యా అంటాడు. చూడండి, ఆయన ఆయన తగ్గించుకొని ఉన్నాడు. తగ్గింపు స్వభావం కలిగి ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అక్కడ మోషే తన యొక్క జీవితాన్ని ఎంతగానో బాధ పెట్టుకున్నాడు. తన యొక్క జీవితాన్ని ఎంతగానో నష్టపోయాను అనుకున్నాడు. నా యొక్క ప్రజలను వదిలేసి ఇక్కడికి రావాల్సి వస్తుంది అని ఆ కొండ మీద గొర్రెలు కాసేటప్పుడు ఆలోచించి ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆయన ఆలోచన గ్రహించి ఆయన మళ్ళీ పిలుచుకుంటూ ఉన్నాడు. ఆయన ఆలోచన గ్రహించి మళ్ళీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. నువ్వు నా పని చేయని పిలుస్తూ ఉన్నాడు. అలానే నిన్ను నన్ను కూడా దేవుడు ఎన్నో విషయాలను బట్టి మనల్ని పిలిచి ఉన్నాడేమో. దేవుడి యొక్క పని చేయాలి అని మనల్ని ఎంచుకొని ఉన్నాడేమో. మనం దేవుడి పని చేద్దాం. ఎక్కడ నిన్ను చేయనివ్వట్లేదా? ఏ ప్లేస్లో నీకు సమయాన్ని ఇవ్వట్లేదా? అయితే దేవుడే నీకు సమయాన్ని ఇస్తాడు. దేవుడే నీ ద్వారం ఓపెన్ చేస్తాడు. ఎప్పుడు ఓపెన్ చేయాలో ఆయనకి సమస్తము తెలిసిన వాడై ఉన్నాడు. ఆ యొక్క పొదలో దేవుడు విలువైన మాటలను మోషేకి నేర్పించినట్లుగా మనకు కూడా ఈ యొక్క స్టోరీలో నేర్పించి ఉన్నాడు కదా. దేవుడు ఆ యొక్క ప్రజలను నడిపించటానికి ఒక నాయకుడుగా మోషేని ఎంచుకొని ఉన్నాడు. ఒక యాజకుడుగా ఎంచుకొని ఉన్నాడు. ఒక అధిపతిగా ఎంచుకొని ఉన్నాడు. అంత గొప్ప పదవినివ్వటానికి మోషేని ఎంచుకున్నట్లుగా దేవుడు నిన్ను నన్ను కూడా మన యొక్క ఆశను కాదు, ఆయన యొక్క ఆశ మన జీవితంలో నెరవేరాలని మనం ప్రార్థన చేసినట్లయితే కంపల్సరీ మన యొక్క జీవితంలో దేవుడి యొక్క కార్యాలు నెరవేరును గాక. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్.